మనకి ఉండుట అని మాత్రమే వస్తాయి. కాబట్టి దీన్ని మనం జనరల్గా ఎలా వాడతాము, ఎలా వాడతాం? ఇప్పుడు చూడండి, He is rude, he is rude, he is being rude, he is being rude. ఈ రెండిటికి తేడా ఏంటి? He is rude, he is being rude. Being అంటే ఉండుట. ఎప్పుడైనా సరే మీరు ఆ మీనింగ్ తీసుకొనే వెళ్ళండి, రైట్? ఎప్పుడైనా ఇదే మీనింగ్ తీసుకోండి మీరు, BEING అంటే ఉండుట అని. చూడండి, he is rude, he is rude. అతను ఎప్పుడూ కూడా చాలా రఫ్గా మాట్లాడతాడు అందరితోటి. అది వాడి క్యారెక్టర్ అనమాట. వాడు ఎప్పుడూ రఫ్గానే ఉంటాడు ఎప్పుడు. వాడి జనరల్ బిహేవియర్ వాడు ఎప్పుడూ అట్లాగే ఉంటాడు. He is being rude, he is being rude. ఇప్పుడు మాత్రమే రూడ్గా ఉన్నాడు, టెంపరరీ సిచ్యువేషన్. ఇదేమో పర్మనెంట్.